Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకు మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఎవరైతే గతంలో మనకు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎకరానికి పదివేల రూపాయలను విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. గత వారం రోజుల నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితం నుంచి కూడా డబ్బులు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి అన్నమాట. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి తప్పకుండా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ అవుతాయని మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీ యొక్క ఆ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు.